అందరికీ నమస్కారం మిత్రులారా. ఒక 5-6 సంవత్సరాలుగా మన రాష్ట్రంలో ఒక కొత్త పదాన్ని వింటున్నాం ప్రభుత్వ అడ్మినిస్ట్రేషన్లో. అదేంటంటే విలేజ్ వార్డు సెక్రటేరియట్, గ్రామ వార్డు సచివాలయాల వ్యవస్థ. ఇది మా బ్రెయిన్ చైల్డ్ అంటూ గత పాలకులు ఈ వ్యవస్థను ఏర్పాటు చేశారు. వాస్తవానికి అప్పుడెప్పుడో భారత రాజ్యాంగంలో 72, 73 అధికారుల సవరణలు చట్టం చేసినప్పుడు స్థానిక ప్రభుత్వాలని బలోపేతం చేయడం కోసం కొన్ని అంశాలు స్థానిక ప్రభుత్వాలకు ఇవ్వాలని ఆనాటి ఆ రాజ్యాంగ సవరణ యొక్క లక్ష్యం, ఉద్దేశం. సరే, అది ఎంతవరకు నెరవేరింది, ఆ పంచాయతీరాజ్ వ్యవస్థ ఎంతవరకు బలోపేతమైంది, స్థానిక ప్రభుత్వాలు ఎంతవరకు బలంగా పనిచేస్తున్నాయి అనే దాని జోలికి, అది రాజకీయ అంశంగా భావించి నేను దాని జోలికి వెళ్ళటం లేదు. కానీ ఈ విలేజ్ వార్డ్ సెక్రటేరియట్ వ్యవస్థను ఏర్పాటు చేయటం అనే పేరు మీద జరిగినటువంటి మోసం, దొర్లిన తప్పులు, దాని ఫలితంగా నేడు ఎంతో కష్టపడి పోటీ పరీక్షల్లో దాదాపు 27 లక్షల మంది ఉద్యోగ అభ్యర్థులు పోటీ పడితే ఆ పోటీ పరీక్షలో మెరిట్లో పాస్ అయ్యి వచ్చినటువంటి 1,25,000 మంది పడుతున్నటువంటి బాధలు, ఇక్కట్లు ఒకసారి ఖచ్చితంగా మనం సమీక్ష చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆనాడు ఊరూరా పాదయాత్ర పేరు మీద తిరుగుతూ ఒక నాయకుడు ప్రభుత్వంలో ఖాళీ, వివిధ శాఖల్లో ఖాళీ ఉన్న 2 లక్షల ఉద్యోగాలని తాను అధికారంలోకి వస్తే తక్షణం భర్తీ చేయడంతో పాటు ఇక మీదట ప్రతి సంవత్సరం జనవరిలో ఒక జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాను, చేసి ఎప్పటికప్పుడు ఎప్పుడు ఖాళీలప్పుడు భర్తీ చేస్తామని చెప్పి హామీ ఇచ్చి అధికారంలోకి రావడం జరిగింది 2019లో. అయితే వచ్చాక మరి దిగాక కానీ లోతు తెలియదు అన్నట్టు వచ్చాక ఈ 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేయగలిగేటువంటి పరిస్థితి ఉందా, భర్తీ చేస్తే పడేటువంటి ఆర్థిక భారాన్ని ఎలా భరించాలి అనే దాని మీద అధ్యయనం చేసుకున్నప్పుడు వాస్తవ పరిస్థితి చూసిన తర్వాత కళ్ళు తేలేయటం జరిగింది. అయితే ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటున్నామనే పేరు కోసం అప్పటికే వివిధ శాఖల్లో ఉన్న ఖాళీలని, ఆ 2 లక్షల ఖాళీలని అలాగే అట్టిపెట్టి మా మానసపుత్రిక అంటూ ఈ విలేజ్ వార్డు సెక్రటేరియట్ వ్యవస్థను తీసుకొచ్చి డెలివరీ ఎట్ డోర్ స్టెప్స్ అని ప్రజలకి వారి ముంగిటే, ఇంటి ముంగిటే, గడప ముంగిటే సేవలు అందిస్తామనేటువంటి పేరు మీద ఈ వ్యవస్థను రూపకల్పన చేశారు. నిజంగా ఆలోచన కాన్సెప్ట్ చాలా మంచిదే. ప్రజలకి మరింత దగ్గరగా చేరువలో మరింత నాణ్యమైనటువంటి సేవలు అందించడమే ఏ ప్రజాప్రభుత్వానికైనా లక్ష్యంగా ఉండాలి. అయితే ఈ 11 ఈ పేరు మీద, ఈ విలేజ్ వార్డ్ సెక్రటరియట్ పేరు మీద ఏర్పాటు చేసిన వ్యవస్థలో 18 రకాల ప్రభుత్వ శాఖలకి చెందినటువంటి 11 రకాల ప్రభుత్వ శాఖలకు చెందినటువంటి 18 మంది ఫంక్షనరీస్ని ఒక దగ్గర కూర్చోబెట్టి దానికి మున్సిపల్ లిమిట్స్లో అయితే వార్డు సచివాలయం అని, రూరల్ గ్రామీణ ప్రాంతంలో అయితే విలేజ్ గ్రామ సచివాలయం బోర్డులు తగిలిచ్చి కూర్చోబెట్టారు. అంటే అర్థం ఏంటి? ఈ 11 ప్రభుత్వ శాఖల్లో ఏవైతే ఖాళీలు ఉన్నాయో వాటిని ఆ 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పారో ఆ ఉద్యోగులు చేయవలసిన సేవల్ని ఇక్కడ తీసుకొచ్చి కూర్చోబెట్టి చేయిస్తున్నటువంటి పరిస్థితి. దీనికి అదే 2 లక్షల ఉద్యోగాలు నేరుగా సర్వీస్ కమిషన్ ద్వారానో డిఎస్సి ద్వారానో భర్తీ చేస్తే మొదటి రోజు నుంచి వారికి పే స్కేల్ ఇవ్వాలి కాబట్టి ఈ విలేజ్ వార్డ్ సెక్రటరియట్ అనే పేరు మీద నోటిఫికేషన్లో వారి జీతభత్యాలను కూడా నోటిఫై చేయకుండా మీరు 2 సంవత్సరాల పాటు పనిచేస్తే మీ ప్రొబేషన్ పూర్తయిన తర్వాత మిమ్మల్ని రెగ్యులైజ్ చేస్తాము అని చెప్పి అప్పటిదాకా 15,000 రూపాయలు కన్సాలిడేట్ పే ఇస్తామని చెప్పి వారి చేత కట్టు బానిసల్లాగా ఊడిగం చేయించుకుంది ప్రభుత్వం. ఇక వాళ్ళకి ఒక నిర్దిష్టమైన జాబ్ చార్ట్ లేదు. వాళ్ళకి వాళ్ళ లైన్ డిపార్ట్మెంటు అధికారులు ఒక ఉత్తర్వు ఇస్తారు, ఇక ఈ విలేజ్ వార్డ్ సెక్రటరియట్ అధికారులు ఒక ఉత్తర్వు ఇస్తారు, ఇక పంచాయతీరాజు అధికారులు ఒక ఉత్తర్వు ఇస్తారు, రెవెన్యూ శాఖ అధికారులు ఒక ఉత్తర్వు ఇస్తారు. అంటే నేను చెప్పడం బాగుండదేమో కానీ ద్రౌపది పాండవుల్లాగా అయిపోయింది. ఒక ఆమెకి 5 భర్తల్లాగా ఒక విలేజ్ వార్డ్ సెక్రటేరియట్కి దాదాపు 4-5 అడ్మినిస్ట్రేటివ్ అథారిటీస్, అడ్మినిస్ట్రేటివ్ కంట్రోలుగా తయారైనటువంటి పరిస్థితి. ఇక 2 సంవత్సరాల్లో వాళ్ళు పరీక్ష పాస్ అయిన తర్వాత కూడా వాళ్ళందరూ ఎంటెక్లు, ఐఏ చదువుకుని, బీటెక్లు చదువుకుని, చాలా పెద్ద పెద్ద చదువులు చదువుకుని పోటీ పరీక్షలో పాస్ అయ్యి వచ్చారు. వాళ్ళ సర్వీసెస్ని ఆప్టిమమ్ లెవెల్లో ఉపయోగించుకోవాల్సినటువంటి ప్రభుత్వము ఏ రకంగా ఉపయోగించబడుతున్నారో వాళ్ళ ఒకే ఒక ఉదాహరణ చెప్తాను, ఎక్కువగా మీ టైం తినకుండా. అదేంటంటే ఒక ఎన్విరాన్మెంటల్ అసిస్టెంట్ అని ఒక కేటగిరీ, ఒక పోస్ట్ని క్రియేట్ చేశారు. అందులో ఒక ఫంక్షన్, అది మున్సిపల్ శాఖ ఆధీనంలో ఉంటుంది. ఆ ఎన్విరాన్మెంటల్ అసిస్టెంట్కి ఎన్విరాన్మెంటల్ సైన్సెస్లో విద్యార్హత ఉండాలని చెప్పి నోటిఫికేషన్లో ఇచ్చారు. సో వాళ్ళు ఏమనుకుని వచ్చారంటే, ఇదేదో మనం ఈ భవిష్యత్తులో ఈ ప్రపంచంలో ఏర్పడబోతున్నటువంటి వాతావరణ మార్పులు, ఎన్విరాన్మెంటల్ సమస్యల మీద భారతదేశం మరి ప్రపంచవ్యాప్తంగా చేసుకున్నటువంటి ఒప్పందాల్లో భాగంగా చేయాల్సినటువంటి కార్యాచరణలో మనల్ని ఇన్వాల్వ్ చేస్తారేమో అనుకున్నారు. ఎవరైతే చెత్త క్లీన్ చేస్తూ ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో కలిసి ఫోటో దిగి అప్లోడ్ చేయమంటున్నారు. ఇది ఎన్విరాన్మెంటల్ ఫంక్షనరీతో చేయిస్తున్నటువంటి ఉద్యోగం. సో ఈ రకంగా ప్రతి ఫంక్షనరీని తన స్థాయికి మించి, తను చదువుకున్న చదువుకి తక్కువగా ప్రభుత్వం వినియోగిస్తోంది. ఇది ఒక పక్క. మరో పక్క వాళ్ళు పరీక్ష పాస్ అయిన 2 సంవత్సరాల తర్వాత వాళ్ళు ప్రొబేషన్ డిక్లేర్ చేయకుండా మరలా కొంతకాలం 9 నెలల పాటు కాలయాపన చేసింది. అందువల్ల వాళ్ళు మాకు ఇంకొక మోసం చేసింది ఏంటంటే, గత ప్రభుత్వం ఆనాడు అశుతోష్ మిశ్రా గారి నేతృత్వంలోని వేతన సవరణ సంఘం అమల్లో ఉండగానే ఇంకా దాని కాలపరిమితి ముగిసే నివేదిక ఇవ్వకముందే మరి ఈ విలేజ్ వార్డ్ సెక్రటేరియట్ వ్యవస్థను ఏర్పాటు చేశారు. చేసినప్పుడు వీటికి కొత్త కొత్త పేర్లు పెట్టినప్పుడు ఈ కొత్త కేటగిరీ పోస్టులకి జీతభత్యాలు నిర్ధారించేటువంటి బాధ్యత ఆ వేతన సవరణ కమిషన్కి రిఫర్ చేయలేదు. కానీ వీళ్ళ తర్వాత ఆర్టీసీని ప్రభుత్వంలో జీతభత్యాల నిమిత్తం ఆర్టీసీని విలీనం చేసామని చెప్పిన ప్రభుత్వం ఆర్టీసీ ఉద్యోగస్తుల యొక్క జీతభత్యాల విషయం మాత్రం వేతన సవరణ సంఘానికి రెఫర్ చేసింది. ఆ పేరు మీద పిఆర్సీ నివేదికను ఒక సంవత్సరం కాలయాపన చేసి వాయిదా కూడా వేసింది. ఇదంతా మనకు తెలిసిందే. సో ఆ రకంగా వీళ్ళు చేసే పనికి ఎక్కడా కూడా ఒక అధ్యయనం ద్వారా జీతభత్యాలు నిర్ధారించబడలేదు అనేది మొదటి అంశం. ఇక రెండో అంశం, వాళ్ళు 9 నెలలు దాటినా ప్రొబేషన్ డిక్లేర్ చేయకుండా ఆ పీరియడ్ని వాళ్ళకి యాన్యువల్ గ్రేడ్ ఇంక్రిమెంట్స్కి కౌంట్ చేయకుండా ఆ నోషనల్ ఇంక్రిమెంట్స్ ఇవ్వకుండా ప్రభుత్వం వారిని రెండో మోసం చేసింది. ఇక మూడోది, అసలు ఈ ఫంక్షనరీసు ఎవరు ఏ సర్వీస్ రూల్స్ కింద నియంత్రించబడతారో నేటికి స్పష్టత లేనటువంటి పరిస్థితి. సో ఒక సర్వీస్ రూల్లో ఒక కేటగిరీ ఆఫ్ పోస్ట్ని దాంట్లో ఉన్నటువంటి ఆ ఇన్కంబెంట్ని నియంత్రించాలంటే, అతని సర్వీస్ వ్యవహారాలు నియంత్రించాలంటే అతను ఏదో ఒక సర్వీసులో అతనికి ఆ ప్లేస్మెంట్ ఉండాలి కదా. ఇలాగ వీళ్ళు ఏ సర్వీస్ రూల్స్లో ప్లేస్మెంట్ లేకుండా ఈరోజు కూడా చాలా ఫంక్షనరీస్ దాంట్లో ఉన్నాయి. సర్వీస్ రూల్స్లో ప్లేస్మెంట్ లేనందువల్ల వాళ్ళ నెక్స్ట్ కెరీర్ ఆప్షన్ ఏంటి, కెరీర్ ప్రోగ్రెషన్ ఏంటి అనేది ఎవరికీ స్పష్టత లేదు. వీళ్ళని నెక్స్ట్ వీళ్ళ యూనిట్ ఆఫ్ అపాయింట్మెంట్ ఏమిటి, ఈ విలేజ్ వార్డ్ సెక్రటేరియట్ అనేది వ్యవస్థ సెపరేట్ యూనిట్ ఆఫ్ అపాయింట్మెంట్గా ఉంటుందా, అందుకు రాష్ట్రపతి ఉత్తర్వులు అనుమతిస్తాయా, రాష్ట్రపతి గారు ఆమోదం ఏమైనా పొందామా, లేదు వీళ్ళ లైన్ డిపార్ట్మెంట్ మదర్ డిపార్ట్మెంట్లో అంతర్భాగంగానే వీళ్ళ సర్వీసెస్ హ్యాండిల్ చేయబడతాయా, ఈ విషయాన్ని ఎక్కడ స్పష్టం చేయకుండా అది స్పష్టత లేని కారణంగా వాళ్ళకి పదోన్నతుల విషయంలో మరి నిబంధనలు ఏర్పరచలేని పరిస్థితి ఏర్పడింది. ఈ సమస్యలు మాకు పరిష్కారం చేయండి, ఈ మల్టిపుల్ అడ్మినిస్ట్రేషన్ నుంచి మమ్మల్ని విముక్తులు చేయండి, మాకు రావాల్సిన నోషనల్ ఇంక్రిమెంట్ ఇవ్వండి, మా పదోన్నతి సంగతి తేల్చండి, అసలు మా సర్వీసులు దేని కింద నియంత్రించబడతాయి, మాకు what next అనే విషయాన్ని తెలియపరచండి మహాప్రభు అంటూ వాళ్ళు అడుగుతూ ఉంటే, అలాగే అలాగే మీ సమస్యను పరిష్కారం చేస్తాం, ఇదేదో వాడెవడో పెట్టిపోయినాడు మేము దీన్ని సంస్కరిస్తామని చెప్పి ఈ ప్రభుత్వం వీళ్ళకి కేటగరైజేషను, రేషనలైజేషన్ అనేటువంటి కొత్త ప్రక్రియను చేపట్టింది. కేటగరైజేషన్ ఏంటి? ఆ విలేజ్, ఆ వార్డు సెక్రటరియట్, ఆ విలేజ్ సెక్రటరియట్ కేటగిరీ ఏ కేటగిరీ కింద వస్తుందా, బి కేటగిరీ కింద వస్తుందా, దానికున్న ప్రామాణికాలు జనాభా ప్రాతిపదికో లేకపోతే గత సంవత్సర కాలంగా ఆ సచివాలయం ద్వారా నిర్వర్తించబడినటువంటి సేవల ఆధారంగానో ఏదో పారామీటర్ తీసుకుని దాన్ని A grade, B grade, C grade అని కేటగరైజ్ చేశారు. సో ఏ గ్రేడ్ దాంట్లో ఎంతమంది ఫంక్షనరీస్ ఉండాలి అనే దాన్ని కూడా చేశారు. దాన్ని రేషనలైజేషన్ అన్నారు. సో ఎంతమంది ఫంక్షనరీస్ ఉండాలి అన్నప్పుడు ఆ లాస్ట్ 1 ఇయర్ 2 ఇయర్స్లో ప్రామాణికంగా తీసుకుని ఏ ఏ ఫంక్షనరీ ఎన్ని సర్వీసెస్ ఎగ్జిక్యూట్ చేశాడనే దాన్ని ప్రామాణికంగా తీసుకోకుండా మోస్ట్ ఇర్రేషనల్గా ఈ కేటగరైజేషన్, రేషనలైజేషను చేశారు. దీంట్లో కూడా స్థానిక ప్రజాప్రతినిధులు మా నియోజకవర్గంలో ఈ ఊళ్ళో ఒకటి పెట్టు, ఆ ఊళ్ళో ఒకటి పెట్టు అనేటువంటి దాని రకంగా చేశారా తప్ప అడ్మినిస్ట్రేటివ్గా చేయలేదు. సరే, ఏది ఏమైనా ఈ కేటగరైజేషన్, రేషనలైజేషన్ అనేది ఒక అడ్మినిస్ట్రేటివ్ అఫేర్. ఇది నిరంతరం అవసరాన్ని బట్టి కొనసాగుతుండేటువంటి ప్రక్రియ. అసలు వీళ్ళు అడుగుతున్న సర్వీస్ వ్యవహారాలకి దీనిలో సమాధానం లేకపోగా ఇది మరింత వాళ్ళని అయోమయానికి గురి చేసింది. ఎందుకంటే 1,25,000 మంది ఉంటే 70,000 మంది, అంటే ఉదాహరణకి చెప్తున్నాను నేను, approximately my numbers are not accurate. So 1,25,000 మందిలో 75,000 మందిని కేటగరైజేషన్, రేషనలైజేషన్ తో జరిగిన న్యూ ప్లేస్మెంట్స్ అసైన్ చేసి దాన్ని బదిలీలతో ముడిపెడితే మరి మిగతా వాళ్ళు ఏమైపోవాలి, మా సంగతి ఏంటని మరింత వాళ్ళకి ఆందోళన పెరిగినటువంటి అవకాశం ఉంది. వాళ్ళ కనీసము కూర్చోబెట్టి మీ కెరీర్ ఈ రకంగా ఉంటుందని ఎక్స్ప్లెయిన్ చేసినటువంటి పరిస్థితి కూడా లేదు. ఉదాహరణకు చూస్తే surveyor, VRO both are two different functionaries in revenue system. Revenue వ్యవస్థలో రెండు భిన్నమైనటువంటి కేటగిరీసు, వాళ్ళ విధులు వేరు, బాధ్యతలు వేరు, వాళ్ళు చదువుకున్న చదువులు వేరు. అయితే ఈ కేటగరైజేషన్, రేషనలైజేషన్లో వాళ్ళని విఆర్ఓ ఆబ్లిక్ సర్వేయర్ అని పెట్టడం ద్వారా, అంటే విఆర్ఓ కానీ సర్వేయర్ కానీ ఒకడే ఉంటాడంటే సర్వేయర్ పని విఆర్ఓ చేస్తాడా, విఆర్ఓ పని సర్వేయర్ చేస్తాడా? ఇది బేతాళుడి ప్రశ్న. దీనికి సమాధానం ఎవరు చెప్పేటువంటి పరిస్థితి కూడా లేదు. సో ఈ రకంగా అసలు ఉద్యోగులు కోరుకుంటుంది ఏంటి, వాళ్ళ సమస్య ఏంటి, వాళ్ళ సమస్యకి పరిష్కారం ఏంటి అని చెప్పకుండా ఈ సందట్లో సడేమియా ఈ రేషనలైజేషన్తో క్లబ్ చేసి బదిలీలను చేపట్టి దాన్ని ఇష్టానుసారంగా మరి బదిలీలు చేసి అసలు యంగ్ బ్లడ్ ఎంతో ఉత్సాహంగా వాళ్ళలో చాలామంది హైదరాబాద్లో చిన్న చిన్న IT కంపెనీలో 50,000 60,000 రూపాయలకి ఉద్యోగాలు చేసుకుంటున్న ఇంజనీర్లు అందరూ సరే మనం సొంత ఊర్లో, సొంత రాష్ట్రంలో, సొంత ఊర్లో ప్రభుత్వ వ్యవస్థలో సేవ చేయడానికి అవకాశం ఉంది కదా అని చెప్పి నాడు 15,000కి అయినా సరే 2 ఏళ్ళు కళ్ళు మూసుకుంటే రెగ్యులర్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అవుతాం కదా అనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి చేరితే ఇలాంటి యంగ్ యంగ్స్టర్స్ అందరూ ఉత్సాహవంతులైన యంగ్స్టర్స్, హైలీ ఎడ్యుకేటెడ్ యంగ్స్టర్స్ వీళ్ళని సరైన రీతిలో మరి ఈ మేధావి వర్గాన్ని ఉపయోగించుకోకుండా, ప్రభుత్వం ఈ యువశక్తిని ఉపయోగించుకోకుండా అబాసుపాలు చేసి వాళ్ళల్లో కూడా ప్రభుత్వ వ్యవస్థలో పనిచేసే దాని మీద ఒక నిర్లిప్తత, నిరుత్సాహం వచ్చేటువంటి పరిస్థితులకి కారణమైన దారితీసింది ఇప్పుడు ఉన్నటువంటి వ్యవస్థ అనే విషయం నేను చెప్పడానికి ఏమాత్రం సంకోచించడం లేదు. అందువల్ల ఈ వీటన్నిటినీ క్రోడీకరించి దీనికి ఒక మంచి పరిష్కారాన్ని ఏదైనా మనం కనుగొందామంటే ఈ కుర్రాళ్ళు కూడా తెలుసో తెలియకో వీళ్ళు రాగానే చప్పుడే చదువుకునే యంగ్స్టర్స్ కొత్తగా వచ్చిన కుర్రాళ్ళు కదా, ఎవడికి వాడు 10 మందో సంఘం అంటూ లెటర్ ప్యాడ్లు వేసేసుకుని ఓ వందల సంఘాలు దాంట్లో సృష్టించేశారు. వీటిలో ప్రధానంగా ఓ 4 సంఘాలు ఆనాటి ప్రభుత్వం ఆడిన 4 స్తంభాల ఆటలో 4 ప్రధాన సంఘాల మధ్య వాళ్ళు తలొకలతో అంటే జాయిన్ అయ్యి దీన్ని మరింత జటిలం చేసి ఒక్కోడు ఎవడు పడితే వాడు, ఎవడు కనబడితే వాడికి ఓ శాలువా కప్పేసి బొకే ఇచ్చేసి ఫోటో దిగేసి ఈ వాట్సాప్ గ్రూపుల్లో విపరీతమైనటువంటి విపరీత ధోరణులు కూడా ప్రదర్శిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. సరే, అదంతా వాళ్ళు తెలియక అవగాహన రాహిత్యంతో చిన్నపిల్లలు చేస్తున్న పనిగా మనం అర్థం చేసుకున్నప్పటికీ ఈ సమస్య మాత్రం చాలా తీవ్రమైనది. ఇది దీనికి ఒక సరైన దిశలో పరిష్కారానికి ప్రభుత్వం ముందుకు రాకపోతే రాబోయే రోజుల్లో ఈ 1,25,000 మంది చాలా తీవ్రమైన అసహనానికి గురయ్యి ఆందోళనకు దారితీసేటువంటి పరిస్థితులు వస్తాయి. అప్పుడు ప్రధాన మిగతా ఉద్యోగస్తులు కూడా అనివార్యంగా సహచర ఉద్యోగస్తులుగా వాళ్ళకి సంఘీభావంగా నిలబడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రభుత్వం తక్షణం మేలుకొని వీళ్ళకి ఒక పరిష్కారాన్ని సూచించాల్సిన అవసరం ఉన్నది. అవసరమైతే దీనికి ప్రత్యేకంగా ఒక వర్కింగ్ గ్రూప్ని ఏదైనా కాన్స్టిట్యూట్ చేసి ఒక వన్ మంత్ డ్యూరేషన్ ఇచ్చి మరి దాని మీద కసరత్తు చేయించి, నెలగాతే 3 నెలలు టైం తీసుకుని దాని మీద కసరత్తు చేయించి ఒక శాశ్వత పరిష్కారాన్ని కనుక్కోవాలని మేము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. మా సంఘం పక్షాన మేము సూచించే ప్రతిపాదన ఈ ఫంక్షనరీస్ అందరికీ ఇప్పుడు మరలా కొత్తగా సర్వీస్ రూల్స్ ఏర్పాటు చేసి ఇదంతా చేసేదానికంటే కూడా అది అసాధ్యమైనటువంటి పనులు అటెంప్ట్ చేసే కంటే కూడా వీళ్ళందరినీ ఎవరి మాతృశాఖలో వాళ్ళని వీళ్ళంతా డిగ్రీ అర్హతతోనే వచ్చిన వాళ్ళు కాబట్టి ఆ మాతృశాఖలో అది ఏ పేరుతో పిలువబడుతున్నప్పటికీ జూనియర్ అసిస్టెంట్ తత్సమానమైన జీతభత్య హోదా కలిగిన పోస్టులో వీళ్ళని అబ్జర్వ్ చేసేసి జూనియర్ అసిస్టెంట్ పైన నెక్స్ట్ లెవెల్ పదోన్నతికి వీళ్ళకి ప్రమోషన్ ఛానల్ ఆటోమేటిక్గా ఏర్పడేటట్టుగా చేయడం ఒకటే దీనికి ఒక శాశ్వత పరిష్కారంగా మేము భావిస్తూ ఉన్నాం. ఈ విలేజ్ వార్డ్ సెక్రటేరియట్ ఉద్యోగస్తులందరినీ కూడా నేను అప్పీల్ చేస్తూ ఉన్నా, రండి, ఎక్కడికక్కడ మీ సమస్యల్ని ఊరికే రోడ్డు మీద వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర వెంటిలేట్ చేయటం కాకుండా మన కోసం మనం ఏర్పరచుకున్నటువంటి ఈ సంఘ వ్యవస్థలో మీరు భాగస్వామ్యం అయ్యి మా ప్రతినిధులతో మీ సమస్యల మీద చర్చించండి. ఈ నా ఆలోచన, మా సంఘం యొక్క ఆలోచన మీకు నచ్చితే మీ సమస్య పరిష్కారం చేసేటువంటి సామర్థ్యం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘానికి ఉందని మీరు బలంగా నమ్మినట్టయితే రండి, మాతో కలిసి పనిచేయండి. ఇంకా మీ అనుమానాలు సందేహాలు ఏమున్నా నివృత్తి చేస్తాం. రండి, కాసేపు టీ తాగుతూ మాట్లాడుకుని పరిష్కారం చేద్దాం. Thank you.